గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మీద అరెస్ట్ వారెంట్ జారీ అయింది. ప్రజాప్రతి విజయవాడలోని ప్రజాప్రతినిధుల కోర్టు ఈరోజు అరెస్ట్ వారెంట్ అయితే జారీ చేసింది. ఈ అరెస్ట్ వారెంట్ గల ప్రధాన కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో అప్పుడు టీడీపీ తరఫున గన్నవరం నుండి వల్లభనేని వంశీ వంశీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. వైసీపీ నుండి యార్లగడ్డ వెంకట్రావు పోటీ చేశారు. అయితే ఎన్నికలు జరిగిన రోజు అంటే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండవ తేదీన దొంగ ఓట్లు ప్రసాదంపాడులో ఒక పోలింగ్ పోలింగ్ బూత్ వద్ద వల్లభనేని వంశీ దొంగ ఓట్లు వేస్తున్నారంటూ అక్కడ యార్లగడ్డ వెంకట్రావు స్వయంగా అక్కడ రోడ్డు మీద బైఠాయించి ఆందోళన చేశారు, రాస్తారోకో చేశారు. ఈ నేపథ్యంలో అప్పుడు పోలీసులు కూడా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో అది ఎఫ్ఐఆర్ అయింది. అయిన తర్వాత ఆ కేసుకు సంబంధించినటువంటి అంశంలో వల్లభనేని వంశీ అప్పటి నుండి కూడా వాయిదాలు అంటే కోర్టుకు సంబంధించిన వాయిదాలకి హాజరు కాకపోవడంతో ఈరోజు విజయవాడలోని ప్రజాప్రతినిధి కోర్టు అయితే అరెస్టు వారెంట్ అయితే జారీ చేసింది. అయితే వల్లభనేని వంశీ మాత్రం ప్రస్తుతం ఎక్కడ ఉన్నారు అనేది ఎవరికీ తెలియట్లేదు. ఎందుకంటే నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేతలు కూడా టచ్లో లేరనేది మనకు అందుతున్న సమాచారం. అంతేకాదు, ఇంతకుముందు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో చాలా యాక్టివ్గా వల్లభనేని వంశీ పాల్గొన్నారు. తర్వాత ఈ సీట్ల మార్పుల వ్యవహారానికి సంబంధించిన అంశం తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి కూడా వంశీ కొంత కనబడిన పరిస్థితి, నియోజకవర్గం కూడా కొంత యాక్టివ్గా లేరనేది తెలుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అరెస్ట్ వారెంట్ జారీ అయిన నేపథ్యంలో ఫర్దర్గా ఎలాంటి యాక్షన్ ఉంటుందో చూడాల్సిన అవసరం ఉంది. అయితే వల్లభనేని వంశీకి సంబంధించి ఒక ప్రచారం బయట ఎత్తున పెద్ద ఎత్తున జరుగుతుంది. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగు అంటే రాబోయే ఎన్నికల్లో గన్నవరం నుండి వల్లభనేని వంశీకి టికెట్ లేదు, వేరే వారికి టికెట్ ఇస్తున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. బీసీ అభ్యర్థిని అక్కడ బరిలో దింపాలని జగన్ భావిస్తున్నారని ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వల్లభనేని వంశీ కూడా సైలెంట్గా ఉంటున్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్నప్పటికీ ఎక్కడ కూడా ఆయన కార్యక్రమాలు చేయడం కానీ ప్రజల్లోకి వెళ్ళడం చేయడం లేదు. ఈ నేపథ్యంలో అరెస్ట్ వారెంట్ కూడా జారీ అయిన నేపథ్యంలో ఆయన కోర్టుకు వచ్చి తన వివరణ ఇస్తారా లేదా లాయర్ను పంపిస్తారా అనే దానిపైన క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే వల్లభనేని వంశీ మాత్రం కొంత దూరం నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారనేది అక్కడ ఉన్నటువంటి నేతలు చెబుతున్నమాట. తాజాగా అరెస్ట్ వారెంట్ జారీ అయిన నేపథ్యంలో నెక్స్ట్ ఎలాంటి ఫర్దర్గా ఎలాంటి స్టెప్స్ ఉంటాయో చూడాల్సిన అవసరం ఉంది. మరోవైపు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు మాత్రం దూకుడుగా రాజకీయాలు చేస్తున్నారు. ప్రజల్లోకి వెళ్తున్న నేపథ్యంలో ఇప్పుడు గన్నవరం నియోజకవర్గం పైన అందరి దృష్టి పడిన నేపథ్యంలో తాజాగా ఇప్పుడు అరెస్ట్ వారెంట్ ఇష్యూ కూడా ఇప్పుడు రాజకీయంగా పెద్ద దుమారం రేపుతుందని చెప్పాలి. వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి అంశంలో అరెస్ట్ వారెంట్ అనేది ఫర్దర్గా మూవ్ అవుతుందా లేదనేది చూడాల్సిన అవసరం కనబడుతుంది. ఏదేమైనప్పటికీ గన్నవరం పాలిటిక్స్ మరోసారి హాట్గా మారినాయని చెప్పాలి. వల్లభనేని వంశీ మీద అరెస్ట్ వారెంట్ జారీ కావడంతో నెక్స్ట్ ఏం జరుగుతుందన్న కొత్త అయితే కనబడుతుంది. కెమెరా పర్సన్ ఫణితో రాజేష్, dial news, విజయవాడ నుండి.